To GrandMa channel. ఈరోజు మా నాన్నగారు వాళ్ళ పొలం చూపిస్తున్నా. అయితే నాన్నగారు లేరు, అన్నయ్య, వదిన, తర్వాత మేనల్లుళ్ళు ఇద్దరున్నారు. వాళ్ళు చూసుకుంటారు ఈ పొలాన్ని. అయితే ఇవి నాట్లు వేసిన పొలం కాదు, విత్తనాలు జల్లారు. కాబట్టి చూడండి ఎలా ఉందో. ఆ తర్వాత వచ్చి వర్షాలు పడి బాగా పాడైపోయింది. చూసారా ఎలా పాడైపోయిందో? వర్షాలు బాగా పడినాయి కదా ఈ మధ్య, అందుకని పొలం అలా పాడైపోయింది. తర్వాత వర్షాలు తగ్గిన తర్వాత నారు తీసుకొచ్చి మళ్ళీ నాట్లు వేశారు. ఆ తర్వాత చూడండి పొలం ఎలా ఉందో. అయితే ఇవన్నీ చూస్తుంటే చిన్నప్పుడు ఇవన్నీ ఈ పొలము ఇదంతా మేము తిరిగిన ప్లేస్ ఇదంతా చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఈ మట్టి, ఆ చేలు చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ వెళ్ళి అక్కడ అవన్నీ చూడాలని ఆశగా ఉంటుంది. ఈ వీడియోని దగ్గరగా తీయలేదండి, ఎడంగా ఉండి తీసాము. ఈసారి దగ్గరగా చూపిస్తాం. ఓకేనండి.